రెండవ రామయ్య గారిని ఆహ్వానిస్తున్నామండి. వెంగళనేని రామయ్య గారి చేతుల మీదుగా జత యజమానికి సెలవుతో సత్కరిస్తున్నారు. వారికి ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓకే, thank you అని తిరగాలి పెద్దయినా సెలవు పెట్టుకో.
పట్టుకో సార్.
ఓకేనండి. ఈ భాగంలో బిహెచ్ కేబుల్స్ సిరిగిరి రమణయ్య గారు, సంజయపేట, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లాల జత పదవ జతగా ప్రదర్శనిస్తున్నారు.
చాలా రోజులు చూపించింది.
ఆ తదుపరి పదకొండు దేవస్థానం కాబట్టి లేదంటే పన్నెండో నెంబర్ వారు బయలుదేరి రావాలి. రెడీగా వచ్చి కాడి కట్టుకోవాలి. పన్నెండో నెంబర్ వారు.
చాలా పందాలు ఆడుతుందండి.
మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై మూడు సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. శ్రీగిరి రమణయ్య గారు, సంజరాపేట, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు.
Double nine four eight double one
ఆహా కేకా
ఏ పైకి
double one
పైకి సార్ హమ్ కిసావు రే హమ్ దాల్.
seven four
గొడుగు కావాలని కదా మాకు.
కేవో కేకా ఆహా ఆహా.
చెప్పురా. ఇదే నిజమా?
రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం మూడు సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సిరిగిరి రమణయ్య గారు, సంజరాపేట, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లాల జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహాహా కేవో కేకా ఆహాహా.
బాగానే వెళ్తుంది కదా.
మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి ముందంజలు కొనసాగుతున్నాయి. శ్రీగిరి రమణయ్య గారు. ఆహాహాహాహా. కేవో కేకా ఆహాహా.
వీడేది వీడేది.
నాలుగవ రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పద్దెనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అవకాశ దూరం ఉండాలండి, అవకాశ దూరం ఉండాలి. సిరిగిరి రమణయ్య గారు, సంజరాపేట, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. ఆహా!
వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ అండి. కేకా
ఎండ మామూలుగా లేదు.
గనిగాడు ఎక్కుతుండే గని కదా.
ఉందిలేరా.
లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి.
బాబులా
ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి పదహారు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సిరిగిరి రమణయ్య గారు సిరిగిరి రమణయ్య గారు సంజరాపేట జత ప్రదర్శనిస్తున్నారు.
లేబన్నా
బయలుదేరి రావాలండి. పన్నెండో నంబరు చిలుకూరి నాగేశ్వరరావు గారు అనుకమ్మాయి గౌరీ కార్తికేయ గారు మాసాయిపాలెం వారు సీను బయలుదేరి వచ్చి కాడికెట్టుకోవాలి. వచ్చారండి సీను గారు.
ఈడుకొచ్చిన ఉమర్చిన అరే
తుమర్చిను
ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఆరవ రౌండ్లో ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
యోని
మూడవ స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సిరిగిరి రమణయ్య గారు సంజరాపేట గిద్దలూరు మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆహాహా
ఎప్పుడది వీడియోది మళ్ళీ ఎగ్గకుంటే
ఆహా లైన్ పూర్తిగా తెచ్చావాలి. ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి సమానంగా ఉన్నాయి. మూడవ స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. సిరిగిరి రమణయ్య గారు సంజరాపేట గిద్దలూరు మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఏకా ఆహా కేకా ఆహా. ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మూడవ స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సిరిగిరి రమణయ్య చదవబట్టండి. సిరిగిరి రమణయ్య గారు సంజరాపేట గిద్దలూరు మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఎనిమిది రౌండ్ తొమ్మిదవ రౌండ్ సిరిగిరి రమణయ్య గారు సంజరాపేట గిద్దలూరు మండలం ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. లైన్ పూర్తిగా టచ్ కావాలి.
తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై రెండు సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానానికి సమయం నాలుగు నిమిషములు. ఏకా సిరిగిరి రమణయ్య గారు, సింధురాపేట, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఏడో రౌండ్ పదవ రౌండ్ అండి. లైన్ పూర్తిగా టచ్ కావాలి.
చూసినావా?
పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
యాదమ్మ యువతలే అవుతుంది అమ్మాయి. ఎక్కడికి
మూడవ స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి రెండు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. శ్రీగిరి రమణయ్య గారు, సింధురాపేట, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. సమయం మూడు నిమిషాలు. సమయం మూడు నిమిషాలు. సమయం మూడు నిమిషాలు. శ్రీగిరి రమణయ్య గారు, సింధురాపేట, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఉండాలి, క్రమశిక్షణ పాటించాలి. ఎక్కడ టచ్ చేయరాదు, కర్ర తిప్పి పడవరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు. కమిటీ వారే గమనించుకోవాలి. లైన్ చూసుకోవాలని చివర క్రమశిక్షణ పాటించాలి.
తెచ్చినావా?
పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి యాభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. పోరాటం చేయాలి మరి. నాలుగవ స్థానానికి అవకాశం ఉంది. సమయం రెండు నిమిషములు ఉన్నది. సమయం రెండు నిమిషములు ఉన్నది. ఏకా హా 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 లైన్ పూర్తిగా టచ్ కావాలి. పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల ఎనిమిది నిమిషాల పద్నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఒక్క సెకండ్ మాత్రమే వెనుకబడి ఉన్నాయి. మూడవ స్థానానికి ఒక్క సెకండ్ మాత్రమే వెనుకబడి ఉన్నాయి. ఈ రౌండ్లో ఈ రౌండ్లో నూట నలభై ఒక్క అడుగు లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్లో నూట నలభై ఒక్క అడుగు లాగితే నూట నలభై ఒక్క అడుగు లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్లో నూట నలభై ఒక్క అడుగు దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. దూరంగా ఉండాలి.
ఏం విమానం కాలుతుంది సెల్లు.
సమయం ఒక్క నిమిషం ఉన్నది. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. లైన్ పూర్తిగా టచ్ కావాలి, పోవాలి, చాలా పోవాలి. ఇంకా చూసుకోవాలి, కమిటీ వారు పోవాలి.
కావాలి, ఇంకా రావాలి, కొద్దిగా రావాలి, కొద్దిగా కొద్దిగానే జాగ్రత్తమ్మా. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు. మూడవ స్థానంలో కొనసాగుతుంటే చివరికి వెళ్ళి తిరిగి పది సెకండ్లు. శ్రీ లింగమయ్య స్వామి వారి ఆశ్రయంతో బిహెచ్కే బుల్స్ సిరిగి రమణయ్య గారు, సంజీరావుపేట, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లాల జత రెండు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది అడుగుల పదకొండు నిమిషాలు లాగి ప్రస్తుతానికి జత నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.